పని చేసినప్పుడు ఎవరు తిట్టారు కదా. ఇంట్లో అసలే టీవీ లేదు, గోడలు చూసుడే ఉంది.
చికెన్ సిక్స్టీ ఫైవ్ మండి.
మండి. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇంటి పనులు ఏం దాకా వచ్చి నేను అడుగుతురు కదా, ఆగిపోయినాయి. ఇంకా మేస్త్రి ఫోన్ లేపుతలేడు, అసలు ఆన్లైన్ లెక్క వస్తలేడు, స్విచ్ ఆఫ్. ఏం చేశాడు అనుకుంటున్నావు? ఈరోజు పొద్దుగాల వస్తా నేను, ట్రైన్ ఖచ్చితంగా ఎక్కుతా, ఎవరినైనా పురమాయిస్తానంటాడు. అన్నాక రేపు పొద్దుగాల దాకా చూస్తాం, పొద్దుగాల చూసినాక స్విచ్ ఆఫ్. మళ్ళీ మధ్యాహ్నం అప్పుడు ఆన్ చేస్తాడు. ఇక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ట్రై చేస్తూనే ఉండాలి. ఇక పైసలు ఇచ్చి బతిలాడు. ట్రై చేసినాక సాయంత్రం ఏం చేస్తాడు అనుకుంటున్నావు? ఫోన్ ఆన్ చేసి, అయ్యో ఇలా కాలమానం మంచిగా లేదు కదా, ఇది వర్షం పడుతుంటే వస్తా అని ఖచ్చితంగా రావాలి కదా, ఓ శ్రీ రేపు రా అన్నట్టు కథ మొదలు పెడతాడు. ఇక రేపు వస్తా రేపు వస్తా రేపు వస్తా రేపు వస్తా గట్లుంటుంది. ఇక ఇక బేజారు వస్తుంది, ఎప్పుడు ఫోన్ లేపుతాడో ఏమో మాకైతే అర్థమవుతలేదు. పని మాత్రం ఇక్కడ వరకే ఉంది, చూస్తురు కదా. ఇది ఓషి స్లాబు నెల పది రోజులు అవుతుంది రెండో స్లాబ్. అప్పటి నుంచి ఇప్పటిదాకా పనులు సాగలేవు. కింద ఏమో సజ్జలు. వీడియోలు అందుకే పెడతలేను, ఇద్దరు ముగ్గురు అడిగిరు పని ఏందాకా అయిందక్క అని, గిందాకా అయింది. చూపిస్తాం మీకు కూడా. ఆయన ఇవాళ లేక లేక ఉంటాడు, శుక్రవారం ఇంటికాడ ఉంటాడు, ఆ పని కావాలని చూస్తాడు. మేము ఎంతో కోరికతోని, ఎవరైనా ఇల్లు అంటే కోటి ఆశలతోనే కట్టుకుంటారు నాకు తెలిసి. పని కానియ్యడు, ఏం కానియ్యడు, ఏదైనా తెద్దామంటే సామాన్లు చెప్పడు. ఎక్కడ వరకు వచ్చిందో చూపిస్తా. సజ్జలు మీరు చూసే ఉండొచ్చు వీడియో, చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకో మేస్త్రి విషయంలో మాకైతే మోసమే జరిగింది. కుక్కలు పోతున్నాయి లోపలికి, సజ్జల మీద ఎక్కి ఊకుటాయి. ఇక అగో అగో ఒక్కటే ఇంకొకటి వస్తున్నాయి నా శబ్దం విని. సజ్జల మీద ఊకుటాయి. ఇక సజ్జల వరకు వచ్చింది పని. ఏడు ఆడనే ఉంది, రోజు రావాలే, బాధపడాలి. ఈ ఆరం రోజుల నుంచి అయితే ఎట్లుందంటే ఫోన్ చేసి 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 బేజారు. నా జీవితంలో ఇన్నిసార్లు నేను ఎవరికి కూడా చేయలే, అంతగానం చేసిన. స్విచ్ ఆఫ్ వస్తుంది, అప్పుడే ఆన్ అవుతుంది, అప్పుడే బిజీ వస్తుంది. పైసలు ఎక్కువనే ఇచ్చేసినాము చెప్పాలంటే. ఇచ్చేదాకా కాలు మొక్కిండు, కాళ్ళ దగ్గర వచ్చి కూర్చుండే, ఈసారి ఈసారి నేను పని చేస్తా, నేను పని చేయకపోతే నేను ఆగం కానీ నాకు కుష్ఠరోగం రాని అన్నాడు. ఇవన్నీ మాటలు నమ్మి అయ్యో అడుగుతుండు కదా అని, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, పని చేస్తాడు కదా, ఎక్కడ పోతాడు కదా అని మేము నమ్మి ఇచ్చినాం అంతే. ఇక ఇద్దరు ముగ్గురు చెప్తే ఏమంటారు అనుకుంటున్నావు, అట్లా ఎట్లా ఇచ్చినావు పైసలు తెలిసి ఎందుకు ఇస్తాం చెప్పండి? మాకు తెలియదు మొదలు ఈ పని నుంచి ఇంతవరకు ఇవ్వాలనేది తెలియదు, ఇప్పుడు తెలుసు. ఎందుకంటే అన్నీ అనుభవం అయినాయి, ఇప్పుడు తెలుసు అనమాట. మరి మేస్త్రిని మారవాలా, మేస్త్రిని ఏ మేస్త్రిని పెట్టాలా అనేది కూడా సమజ్ అవుతలేదు మాకైతే. మా ఆయన అయితే ఒకటే ఫిక్కరు పడుతుండు, నేను కూడా చెప్పాలంటే మస్తు టెన్షన్ పడుతున్నాం.
ఒక్క ఇల్లు మేస్త్రీలు మీరు కూడా ఇట్లా మోసం చేయకుండా ఎవరినైనా, అంటే మీకు బాధ అని అంటే కొంతమంది మంచిగానే చేస్తారు పని, అట్లేం లేదు. మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు నాకు తెలిసి. మేము మోసపోయినాం కాబట్టి, మేము అనుభవిస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. ఇక్కడ ఏమైపోయిందంటే మేము కొత్త జాగాకు వచ్చినాం. కొత్తగా అంటే నలభై కిలోమీటర్ల దూరంలో కడుతున్నాము. వచ్చి ఇల్లు కడతామని అనుకున్నాం. ఈడ పడితే ఇద్దరు ముగ్గురు చూసి అరే ఈ పలానా మేస్త్రి ఒక ఆయన చూసిన అనమాట. పలానా మేస్త్రి ఏం చేసిండు గిడ మా ఊళ్ళో అన్నట్లా ఇచ్చినాం. నేను ఒక్కనే చేస్తా సార్, ఎట్లయినా నా దగ్గర టీం ఉంది సార్, మనుషులను పెట్టి చేపిస్తాను అట్లా నమ్మినాం. ఎవరమైనా పని చేస్తాం కదా అని అనుకుంటాం కానీ మోసం చేస్తాం కదా అనుకోను కదా. మీరు కూడా ఇల్లు కడితే ఖచ్చితంగా సుధరాయించుకొని మాట్లాడుకోర్రి. వాళ్ళ ఆధార్ కార్డు ఉండాలంట. ఆధార్ కార్డు ఇవ్వమన్నాం భూమి పూజ చేసేట రోజు. ఏం చేసిండు అనుకున్నావు, ఇస్తా ఇస్తా ఇస్తాడు కదా అని మేము అనుకున్నాం. ప్రతిదీ ఎంతే ఇక చేస్తాడు కదా, ఉంటాడు కదా ఇక్కడ ఆయన. ఈ రోజుకు ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల నుంచి ఆధార్ కార్డు లేదు, ఏం లేదు. అప్పులైనాయి అంట బాగా. ఎవ్వరు చూడు నాకు ఇచ్చేది పని చేస్తారు కదా, అలా కూలి పైసలు ఇయ్యడంట. మరి ఇచ్చినవన్నీ ఏం చేసిండో నాకు కూడా అర్థమవుతలేదు. మేస్త్రీలు మీరు కూడా ఎవరిని ఇట్లా వేయకండి. మీకు ఎన్ని పైసలు అవుతాయో అన్ని పైసలే మాట్లాడుకోండి. పని మాత్రం ఒప్పుకున్న కాడికి బరాబరి వేయండి. ఇంకొకటి చెప్పాలి, కొత్త మేస్త్రి మాట్లాడతాం కదా, వదిలిపెట్టిన పని కంటే చాలా డిమాండ్ ఉంటట్టుంది నాకు తెలిసి. అసలు వానికి యాభై వేలే ఇచ్చేది ఉంది, మేము అడుగుడేమో రెండు లక్షల దాకా అడుగుతారు. డిమాండ్ బాగుంటట్టుంది కొత్త పని కంటే, కొత్త పని కంటే సెకండ్ హ్యాండ్ పనికి.
సెకండ్ హ్యాండ్ పని, సెకండ్ హ్యాండ్ పని.
ఇది మాత్రం ఖచ్చితంగా అనుభవం అయ్యింది. ఒక ఇల్లు కడితే ఇంత టార్చర్ ఉంటుందా జీవితంలో అన్నట్టు విషయం నిజంగా చెప్తున్నా దోస్తులు. ఇది మాత్రం పక్కా. నేనైతే ఎంతో ఆశలతోని, మా ఆయన కూడా ఎన్నో కోరికలతోని కట్టుకుందాము, కనీసము దసరా వరకన్నా వద్దాము అన్నట్టు ఉండే మాకు. ఈ ఇంట్లోకి వస్తే ఎంత బాధ అనిపిస్తుంది అంటే అంత బాధ అనిపిస్తుంది. పని జరిగితే రోజు కలకలలాడినట్టు ఉంటుంది. ఒక్క మేస్త్రి నన్ను పెట్టాను, ఇక దబ దబ చేస్తాడు, సాయంత్రం పైసలు అడుగుతాడు. మస్తు ఏగినాం ఆ మేస్త్రితోని, ఏగి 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 బేజారైనాం. కొత్త మేస్త్రిని మాట్లాడదామని అనుకుంటున్నాం, చూడాలి, ఇద్దరు ముగ్గురు చూపిస్తాము. కూడా మెటీరియల్ విషయంలో ఏడ తగ్గలేం. ఇది పది రూపాయల ముప్పై పైసలు కర్నూలు ఇటుకలు అంటారు చూడండి, పెద్దవి, పెద్ద సైజు, ఒక్కటి ఆరు ఇంచులు ఉంది ఇది. మళ్ళా ఉష్కే డస్ట్ కూడా మేము ఏడ కొనలేము. అంత నెంబర్ వన్ చేసి ఇవన్నీ పైసలు ఖర్చు పెట్టి పని జరగకపోతే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అవి అది కూడా మాదే ఉష్కే కంకర కంకర ఇంకా మీది పిల్లలు ఓపిస్తాం గంతే. ఒక్కటి అనుకుంటే ఒకటి అయ్యింది, చెప్పాలంటే ఇంకా ఎక్కువనే అవుతున్నాయి. ఇప్పటికే రెండు లక్షలు ఎక్కువైనాయి. ఇక్కడ ఏడి ఆడ వేపించిండు, అవతల పడ్డాడు మేస్త్రి.
నేను కూడా అందరిని అనట్లేదు, ఇది కూడా చెప్తున్నా. కొంతమందికి ఒక ఆమె కామెంట్ పెట్టింది, మేస్త్రి ఎట్లా నెగులుతాడేమో అని. అంటే మేము ఏగినాం కాబట్టి మాకు తెలుసు అనాలని. ఉత్తగా మేము ఓరమైన అనం కదా, ఉత్తగానే అనం కదా. పని కరెక్ట్ చేస్తే ఎందుకంటాం చెప్పండి. ఎవరన్నా మీరు కూడా మాలాగా ఇద్దరు మేస్త్రితో ఇల్లు కడితే మాత్రం కామెంట్లో ఖచ్చితంగా పెట్టుండ్రి. మీకు నచ్చితే ఏదైనా బాధ అయితే కూడా పెట్టుండ్రి, ఎందుకంటే ఎవరైనా కొత్తగా కట్టాలనుకుంటే ఉపయోగపడుతుంది కదా. మేస్త్రిని మాట్లాడితే మాత్రం ఆధార్ కార్డు వాళ్ళ అడ్రస్ అంతా ఒక ఇల్లు అప్పచెప్తున్నాం వాళ్ళకు. మేము ఏది అట్లా చేయలేం కాబట్టి, ఏదో నమ్మించినాం కాబట్టి మాకు మోసం జరిగింది. మీరు మాత్రం అన్నీ పక్కాగా ఉండండి, బందోబస్తుగా ఉండండి. వీలైతే వాళ్ళ ఆధార్ కార్డు, ఇంట్లో నెంబరు, మేస్త్రిది స్విచ్ ఆఫ్ ఉంటుంది ఫోన్, ఎవరికి వేయాలి. మాకు అనుభవం అయినా కొద్దీ ఒక్కొక్కటి గుర్తు చేస్తారు. మళ్ళీ ఎవరు నన్ను అడుగుదామంటే కూడా ఫోన్ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఎవ్వరు సలహాలు ఇయ్యరు, ఏం చేయరు. ఏమంటారంటే గట్లెట్లా మోసపోయినావు, మోసపోయేదాకా తెలియదు ఎవరికైనా మాకు ఇట్లా అయ్యింది అని, ఎవరమైనా అంతే. కానీ ఈ పని అయితే ఆపం కదా, ఇట్లా పెట్టుకొని కూర్చోం కదా. ఖచ్చితంగా వేరే వేరే అయితే ఆలోచించాలి, దాని తర్వాత ఏందనేది స్టెప్ తీసుకోవాలనేది. ఏందో ఏమో నిమ్మలంగిలి కట్టుకుందామంటే ఈ షెరా ఈ రపరప ఇది ఏగలేకపోతున్నాము. మాకు కొత్త జాగా అయ్యి కూడా ఇట్లా అయ్యింది. అదే పాత జాగాలుండి కట్టుకుంటే ఇది ఇంత కాదు. ఇప్పటికీ మొదలుపెట్టి పనులు ఐదు నెలలు అవుతుంది, గివ్వే అయినాయి. రెండు రూమ్లే, కింద సింగిల్ బెడ్రూమ్ కదా, గంతవరకే సజ్జల వరకే వచ్చినాయి. ఇప్పుడు మేస్త్రి పని వదిలేసిండు కదా, పోయిండు కదా, సెంటరింగ్ డబ్బా కూడా తీస్తలేడు, ఏదో కారణం చెప్తుండు.
ఆయన వచ్చినప్పుడు
పైన నడిచినప్పుడు తీస్తాడట. ఇవన్నీ మళ్ళా కొత్తగా ఇల్లు కడితే మళ్ళీ ఎంత ఖర్చు వస్తుందో అంత ఖర్చు చెప్తురు. ఈ బాధ చూస్తే అమ్మా నిమ్మలంగా అయ్యేటట్లేదు, ఎట్లయితుందో చూడాలి, మాకు కూడా అర్థమవుతలేదు. ఇంతవరకు వదిలేసిపోయిండు. ఇగో నెల దాటిపోయింది చెత్త పోసి మీద్ది, సెంటరింగ్ ఇప్పలేడు. అవసరం ఉన్నాయి అయితే ఆడాడ తీసుకుపోయిండు. ఇగో సజ్జలు పోసినాయి.
ఇసుక అట్లా పోతుంది.
ఇసుక మాత్రము కుక్కలు బొల్రుడు, మనుషులు తిరుగుడు, వానకోవుడు.
కుక్కలు కుక్కలు ఆపుతున్నాం.
మస్తు ధర అసలు అది. ఇరవై మూడు వందలకు టన్ను ఉంది. పని జరుగుతూనే మెటీరియల్ అనేది పైకి వస్తుంటుంది, అది అంత అనిపించదు, దీని గురించి దాని గురించి అనే ఆలోచన రాదు. ఇదిగోండి, ఇది ఇప్పలేరు, చెయ్యలేరు.
నెల మూడు రోజులు అవుతుంది.
ఇగో ఇప్పలేరు. చూస్తారు కదా ఈ కట్టెలు ఎట్లున్నాయి అనేది. నెల రోజులు పెడతాడు ఎవడన్నా స్లాబు. సెంటరింగ్ వాళ్ళు మీరు కూడా చెప్పండి, తిట్టొద్దంటే ఎట్లా తిట్టాం చెప్పండి. పని చేసినప్పుడు ఎవరు తిట్టరు, పని చేయకపోతేనే తిట్లు వస్తాయి. ఇక దునియాలు ఉన్న ఎన్ని తిట్లు ఉంటాయో అన్ని తిట్లు మేస్త్రి గానికి. నిజంగా చెప్తున్నా, పని చేసే వాళ్ళని ఎవరమైనా శభాష్ అంటాం, పని చేయకపోతే ఏమంటాం? పైసలు తీసుకొని పోయిండు. మరి చుట్టుముట్టు చూపి ఒకసారి. ఇట్లా రెండు రెండు మేస్త్రీలు మాట్లాడితే కూడా పైసలు ఎక్కువనే పోతాయి. మళ్ళా ఏ మేస్త్రీలకు కూడా ఎట్లా చెప్పాల్సి వస్తుందంటే, ఈ పని చెప్పలేవు, ఆ పని చెప్పలేవు, ఏమేమి పని చేయాలంటే ఇల్లు కడితే ఏమేమి ఉంటాయి, సెల్ఫులు గవి గివే కదా, మళ్ళీ అవి చెప్పాలట ఏమేమి చేయాలని మేస్త్రి మేస్త్రికి చెప్పవలసి వస్తుంది ఈడ. కరెక్ట్ ఫస్ట్ వాడే ఉంటే ఇదంతా బాధ ఉండదు కదా. అందుకే మీరు కూడా చూసి చేసుకోండి.
ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసుకో.
ఒకటికి పదిసార్లు ఆలోచించుకోరి ఇల్లు కడేటప్పుడు, అగ్రిమెంట్లు చేసుకోరి. ఇంకేమైనా అంటే వాళ్ళ ఇల్లు పోయి చూసిరర్రి, లేదంటే వాళ్ళ ఇంట్లో నెంబర్లు తీసుకోరి. మరీ మరీ చెప్తున్నా, మీరు మాత్రం మోసపోకండి, అదే నేను చెప్పేది. సెంటరింగ్ చూపి పని జరుగుతూనే కొత్తింట్లో కలకలలాడుతుంది ఏదైనా ఇల్లు. ఇది వెలవెల అన్నట్టు పోతుంది, మాకైతే అర్థమవుతలేదు. దాదాపు చూపియరాదు, మెల్లగా చూపిస్తున్నావు. కరెక్ట్ అయితే ఇప్పటి వరకు కరెంటు పని అవుతుండే, నల్లల పని, ఇంకా ప్లంబర్ పని కదా. ప్లంబర్ అంటే నల్లలైనే కదా, బండల పని.
వంద
ఇప్పటి వరకు ఆ పనులన్నీ అయిపోవు. జర చుట్టీలు ఉన్నప్పుడు నాలుగు రోజులు చేపించుకుంటాడేమో అంటే అట్లా చేయించుకోడు. పని మెండుగా అయితే మళ్ళీ కష్టం కదా. కొలువు కోయటలకు ఎట్లయినా కష్టం. నేను ఒక్క ఆమెనే ఉంటా, ఇవి అవి తేవాలంటే కష్టమే. అయినా ఫోన్ లేపుతలేడు, ఏం చేస్తలేడు, గిద్దే గద్దే అనడు. ఏమనంటే కాలం మనం మంచి లేదంటాడు, లేకుంటే నాకు చేత అవుతలేదు అంటాడు,
ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు.
ఒంట్లో బాగాలేదంటాడు. గసంటోళ్ళు పని చేస్తారు గిది. నువ్వు ఎట్లా మోసపోయినావు అక్క అంటే ఏం చేస్తాం, పదిసార్లు ఫోన్ చేసి సార్ మాకు పని సార్, నేను పని చేస్తా, మంచిగానే చేస్తా.
చెప్పుడు మాటలతో మోసపోయాను, చెప్పుడు మాటలతో మోసపోయాను.
ఇల్లు కట్టింది కూడా చూపించిండు, మంచిగానే అన్న, మంచిగానే ఉంది ఇల్లు. మేస్త్రి కూడా ఏం చేస్తాడు అనమాట, పక్కన వాళ్ళు కట్టింది కూడా మేమే కట్టినామని చూపిస్తారు. ఎందుకంటే మేము ఇక్కడ కొత్త కదా, వచ్చి రావడం రావడమే కడతామని అన్నాం కాబట్టి ఇక వాళ్ళ ఇష్టం ఉన్న ఇల్లు చూపిస్తారు. ఇక అట్లా అయినా అమ్మినాం మేము. అరే కట్టిండు కదా, మంచిగానే చేసిండు కదా పని అని అనుకున్నాం. కథం కేల్ కథం, దుకాణం బంద్, టాటా బై బై చెప్పేసి.
ఈ బాధలు జరసేపు అన్న యాది మర్చినట్టు ఉంటుంది కదా అని సాయంత్రం సినిమాకు అయినాం అందరం కలిసి. ఇది బైదూర్బలి సిగ్నల్ కాడ ట్రాఫిక్ జామే ఉంది, మస్తుసేపు అయింది పోనీకి. సినిమా అంటే సరిపోదా శనివారం.
సాయంత్రం సినిమాకి వచ్చినాం, నేను మా బుడ్డోడు మా ఆయన అనమాట. జనాలు ఎవ్వరు లేరు. ఎడగొస్తున్నాం ఓరు బాబ్రే, ఆ మేస్త్రి దెబ్బకు కొంచెం రిలీఫ్ ఉంటుందని వచ్చినాం అన్నట్టు. ఇదిగోండి మా ఆయన, మేము ముగ్గురమే ఉన్నాం. పైన బాల్కనీ తీసుకున్నాం. ఎంత టికెట్ ఇక్కడే?
పైసా నూట యాభై రూపాయలు. ఆన్లైన్లో బుక్ చేస్తే డెబ్బై రూపాయలు ఎక్కువ అన్నట. ఒక టికెట్ వెనకాలనా?
నూట ఒక్కరికి నూట యాభై.
ఆన్లైన్లో బుక్ చేస్తే
సెవెంటీ రూపీస్ కన్వీన్ వచ్చారు మొత్తం.
ఒక్క టికెట్ వెనకాలనా? ఆహాహా, మూడు టికెట్లకు డెబ్బై రూపాయలు ఎక్కువ అవుతున్నానంట. ఇక మేమే వద్దన్నాము. ఇక్కడికి వచ్చినాక తీసుకుంటే ఎవ్వరు లేరు. మా బుడ్డోడు ఆడుతుండు. అసలు నేను ఇయ్యాలనే చూడడం ఇట్లా సినిమా థియేటర్ ఎవరులే. మేము ముగ్గురమే ఉన్నాం పైన బాల్కనీలో. అది కింద వంద రూపాయలు కిందికి. ఆడినంత ఆట పోయిగా నీకు. బుడ్డోడే బలవంత పెట్టిండు పోదాం పోదామని.
సినిమాని
జ్వరం అని ఇంటికి వచ్చిండు, జర తక్కువ అయింది, ఇక హుషారవుతుండు. దాకా కూడా వంట పోయినాము. ఇక మేము కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా, ఇంట్లో అసలే టీవీ లేదు, గోడలు చూసుడే ఉంది.
వాళ్ళ మహేష్ సార్ చూడాలంటే వాళ్ళ ఇంటికాడ కూడా పంపి
అందుకే తోలుకరమ్మంటే బల బతిలాడంగా బతిలాడంగా తోలుకొచ్చిండు అనమాట మా ఆయన.
ఇది తిడతారు. ఏందో చూసిందా ఇక్కడ
ఇక్కడికి వచ్చినాక కూడా రెండే టికెట్లు తీసుకుంటాను పెట్టిండు. లేదు మేము పోమంటే కాకపోయిన పరిస్థితి ఇప్పుడు మేము ఇద్దరమే పోయి ఉంటుంటే మిల్ల. ఇక వచ్చిండు, ఇంకా వస్తలేరు, నిర్మానుషం అంతా. ఇది
అది ఎక్కువద్దు ఇక చెప్తే నువ్వు.
ఏందిరా ఇక్కడ అక్కడ ఆడుతున్నా, అగో ఆటలు ఆడుతున్నా. ఎంత సైలెంట్గా ఉంది, ఒకసారి చూపిస్తా ఎట్లుందనేది. ఆ కింది దాంట్లో కూడా నలుగురు ఐదుగురు వచ్చిర్రు అంతే. మొత్తం థియేటర్లో పది మంది కూడా లేరు.
వస్తారు, టైం కాలే, ఇంకొస్తారు.
ఇంకా టైం కాలేదా? ఎంత టైం ఉంది ఇంకా?
పది నిమిషం
ఇక్కడదే పది నిమిషాలలో వస్తారు చాలా మంది.
ఏం చేయాలి?
ఇక్కడే నీ నీ వాచ్ ఇక్కడదే, సెల్లు సెల్లు ఇవ్వండి. ఐదు యాభై నాలుగు నిమిషాలు ఆరు గంటలకు ఉంది. ఈ ఐదు నిమిషాలలో ఇదంతా నిండిపోతారా? మంచిగా ఉంది కథ. అది ఎవరు వస్తారు ఇప్పుడు ఇద్దరు.
టికెట్ ధర ఒక్కరికి నూట యాభై రూపాయలు బాల్కనీ, ముగ్గురు కలిసి నాలుగు వందల యాభై అయినాయి.
ఇప్పుడు ఇంటర్వ్యూలు మా వాళ్ళు తెచ్చుకొని పోయిరు అవి ఇవి తినటానికి. అసలు పది మంది కూడా లేరు థియేటర్లో. చూడు ఇగో ఇంటర్వ్యూలు అయినా కూడా టైం ఏడున్నర అవుతుంది. సరిపోదా శనివారం ఇది సినిమా. ఏంటంటే స్టోరీ
సినిమా మీరు చూసే ఉండొచ్చు, చూడని వాళ్ళ కోసం కథ చెప్తున్నా. ఏ సినిమాలైనా ఈ హీరో మంచి పనులు చేయని వాళ్ళు కొట్టుడు కామనే కదా. చిన్నగా ఉన్నప్పటి నుంచి రోజు కొడతారనమాట వారం రోజుల దాకా. వాళ్ళ అమ్మకు కొట్టేస్తాడు శనివారం ఒక్కరోజే కొట్టాలని, అదే సరిపోదా శనివారం అని. కథ మంచిగానే ఉంది, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. నాకొకటి మా బుడ్డోనికి ఒకటి తెచ్చిండు గివి యాభై రూపాయలకు ఒకటంట.
ఏంది సినిమా. ఇప్పుడు తొమ్మిది అవుతుంది టైం. రెస్టారెంట్లు, లైట్లు, బిర్యానీ కొంటారు మా వాళ్ళు. ఏంది
మెన్యూ చూపిస్తున్న చికెన్ సిక్స్టీ ఫైవ్ మండి తీసుకుండు మా ఆయన.
Yes ma'am.
పార్సల్. ఇది చికెన్ సిక్స్టీ ఫైవ్ అంట. కొంచెం దీన్ని కత్రి. ఇగో బిర్యానీ. అదేమని గిన్నె అన్న వేస్తావా గిన్నెలా? అయ్యో పైన మరి కవర్ పైన పెట్టు, అట్లా పెట్టకు.
అయ్యయ్యయ్య
సాయితే అంటారు అండి మీరు అంటారు.
ఇది పెట్టాలా? దీన్ని ఏమంటారు? దీన్ని
చికెన్ సిక్స్టీ ఫైవ్ మండి
మండి. తినియా ఉంది.
మండి మండి బిర్యానీ. విక్కియానికి అయితే చాలా ఇష్టం.
మస్త్ ఇష్టం మా బుడ్డోనికి.
ఇంటి తిండి కన్నా బయట తిండి ఎక్కువ ఇష్టం.
ఎట్లుందిరా? మూత పెట్టుడు యాద మర్చినవరా?
మసాలా ఏందో మరి
మసాలా గ్రేవీ. ఇది గిదేంది?
పాయ సూప్ ఏమో.
జామకాయలు కూడా వచ్చింది మా ఆయన.
నేను తినలే కదా, దాని మరి తింటాను. ఎందుకు ఇది
మేము నీ ఇష్టంతో నువ్వు తింటున్నావు నైట్ టైం డైట్.
పాయింట్.
బాగానే ఉంది.